తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి సంఘటనలో పూర్తిగా మనం
హైదరాబాద్ చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓల్డ్ ఎంఐజీలో ఓ వృద్ధురాలు మెడలో చైన్ దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. దొంగతనం జరిగి ఇరవై నాలుగు గంటల్లోనే దొంగను అదుపులోకి తీసుకున్నారు. సిసిఎస్ శేరిలింగంపల్లి జోన్ మరియు ఎస్ఓటి శేరిలింగంపల్లి జోన్, సైబరాబాద్ బృందాలతో కలిసి రాజేష్ అనే చైన్ స్నాచర్ను అరెస్టు చేశారు. లింగంపల్లిలోని గోపీనగర్లో నివాసముంటున్న రాజేష్కు అప్పులు ఎక్కువ కావడంతో గొలుసు దొంగతనానికి పాల్పడినట్లు ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. వారి ఫిర్యాదు మేరకు రెండు కేసులు నమోదు చేసి దొంగను అదుపులోకి తీసుకున్నట్లు ఆయన తెలిపారు. వారి దగ్గర నుంచి పదమూడు తులాలు బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.
స్టేషన్లో చందానగర్ పోలీస్ స్టాఫ్, అలాగే ఎస్ఓటి టీమ్స్, అలాగే సిసిఎస్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో, మాకు మొన్న ఒక శనివారం మధ్యాహ్నం నాడు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఒక లేడీ ఎవరైతే ఉన్నారో ఎంఐజీలో ఉన్న రామాలయం నుంచి ఒక లేడీ ముసలామె డెబ్బై మూడేళ్ళ ఆమె నడుచుకుంటా పోతూ ఉంటే ఒక స్నాచింగ్ జరిగిందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. దాని మీద ఇమీడియట్గా మేము అక్కడ పోవడం జరిగింది. ఈ లోపల ఇంకో కంప్లైంట్ దాని మీద ఇంకొక లేడీ కూడా ఇమీడియట్గా ఒక డెబ్బై మూడేళ్ళ ఆమె ఆమె కూడా ఇంకొక లేడీ ఆమె కూడా రామాలయం నుంచి వస్తూ ఉంటే ఆమె ఆమె మీద ఆమె ఆమె దగ్గర నుంచి కూడా ఒక గొలుసు లాక్కోవడం జరిగిందని ఒకటే రోజు ఒక మూడు నిమిషాల గ్యాప్లో రెండు కంప్లైంట్లు రావడం రావడం జరిగింది. అంటే చైన్ స్నాచింగ్ కంప్లైంట్ రావడం జరిగింది. ఇమీడియట్గా దాని మీద వర్కౌట్ చేసి ఎక్యూడ్ రాజేష్ అనే అతను ఉన్నాడు. ఇతను గోపీనగర్లో ఉంటాడు. ఇతను ప్రస్తుతం అన్ఎంప్లాయ్గా ఉన్నాడు. ఇతను ఏమి ఈ మధ్య అప్పులు ఎక్కువైనాయని చెప్పేసి అతను ఇది ఈ పని చేసినాడని తెలిసింది. అతను మేము అతను వర్కౌట్ చేసి అతను నిన్న పట్టుకోవడం జరిగింది.
సార్, మీరు కూడా ఇలా.